ఐకాన్ స్టార్ allu arjun ప్రస్తుతం పాన్ ఇండియా హీరోగా దూసుకుపోతున్నారు. 2021లో పుష్ప సినిమాతో పాన్ ఇండియా స్థాయిలో మంచి సక్సెస్ అందుకున్న allu arjun ఇప్పుడు అదే సినిమా సీక్వెల్ తో భారీ ఇమేజ్ సొంతం చేసుకున్నారు. ఇకపోతే ఈ సినిమా అతి తక్కువ సమయంలోనే 1000 కోట్ల క్లబ్లో చేరి రికార్డు సృష్టించింది.
బిజీగా గడుపుతున్న లైఫ్ లో చిన్న బ్రేక్ తీసుకుని ఫ్యామిలీ మరియు ఫ్రెండ్స్ తో ఎంజాయ్ చేయాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే ఆర్బీ వెకేషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ ని సంప్రదించండి. వీరి దగ్గర సరికొత్త ఆఫర్స్ మరియు స్పెషల్ ప్యాకేజెస్ ఉన్నాయి. మరిన్ని డీటెయిల్స్ కోసం సంప్రదించండి 7997979960 అలాగే 61.
కానీ ఆయన మెడకు ఉచ్చు బిగుసుకుందని చెప్పుకోవచ్చు. దీనికి కారణం బెనిఫిట్ షో సందర్భంగా హైదరాబాద్లోని ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఉన్న సంధ్యా థియేటర్లో జరిగిన సంఘటన ప్రధాన కారణం. బెనిఫిట్ షో సందర్భంగా allu arjun ఫ్యామిలీతో అక్కడికి వెళ్లడంతో తొక్కిసలాట జరిగింది. అందులో రేవతి అనే మహిళ మరణించడంతో ఈ వివాదంలో allu arjun చిక్కుకొని ఏకంగా జైలుకు కూడా వెళ్లి వచ్చారు. ఇకపోతే allu arjun అలా జైలుకు వెళ్లారో లేదు, ఇక అప్పటి నుంచి సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో భాగంగా అరెస్ట్ అయ్యారు allu arjun అంటూ ప్రతి ఒక్కరు కూడా ఇదే విషయాన్ని ప్రస్తావిస్తున్నారు. ముఖ్యంగా allu arjun గురించి మాట్లాడాల్సి వస్తే ప్రథమంగా ఈ అంశమే తెరపైకొస్తుంది. దీంతో ఆయన పేరు ప్రతిష్టలకు ఇది పూర్తిగా మైనస్ కాబోతుందని సమాచారం. దాదాపు 22 సంవత్సరాల పాటు ఇండస్ట్రీలో కొనసాగుతూ కష్టపడి ఎంతో పేరు దక్కించుకొని ఈ స్థాయికి వచ్చి నేషనల్ అవార్డు కూడా అందుకున్నారు allu arjun. ఇలాంటి ఆయన ఒక చిన్న పొరపాటు కారణంగా మొత్తం కెరియర్ డ్యామేజ్ అయ్యే పరిస్థితి ఏర్పడింది అని చెప్పుకోవాలి. ఇదే క్రమంలోనే ఇకపై allu arjun గురించి మాట్లాడాల్సి వస్తే allu arjun ని కేవలం allu arjun అని పిలిస్తే చాలని, తన పక్కన stylish star, icon star, pan India star వంటివి జోడించాల్సిన అవసరం లేదని, అదేవిధంగా ఇకపై ఎవ్వరు కూడా సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో అరెస్ట్ అయిన allu arjun అని కూడా పిలవకూడదు అంటూ అల్లు ఫ్యామిలీ ఒక నోటు విడుదల చేయడానికి సిద్ధమైందని సమాచారం. ఇకపోతే ఈ సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో allu arjun ప్రమేయం లేకపోయినా ఆయన్ను A11 ముద్దాయిగా అరెస్ట్ చేశారు. దీంతో ఈ విషయాన్ని ఫ్యాన్స్ జీర్ణించుకోలేకపోయారు. దీనికి తోడు ప్రతిసారి కూడా అరెస్ట్ అయిన allu arjun అని చెప్పడంతో అభిమానులు మరింత ఎమోషనల్ అవుతున్నారు. అందుకే allu arjun ఇకపై అలా పిలవకూడదని అల్లు ఫ్యామిలీ సరికొత్త కండిషన్ పెట్టబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇక ఈ విషయం తెలిసి అల్లు అభిమానులు కాస్త ఊపిరి పీల్చుకుంటున్నారు. మరి ఇది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ ప్రస్తుతం ఈ విషయాలు మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.